మోదీ పర్యటన ఏర్పాట్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసంలో సాయంత్రం 4 గంటలకు ఉన్నత స్థాయి సమీక్ష జరగనుంది. ఈ సమావేశానికి హాజరయ్యే మంత్రులు, సీఎస్, డీజీపీ, ఉన్నతాధికారులకు ప్రధాని పర్యటన ఏర్పాట్లపై సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేయనున్నారు. మే 2న అమరావతి పునః ప్రారంభ పనులకు ప్రధాని మోదీ రాష్ట్రానికి రానున్నారు. 1,00,000 కోట్లకు పైగా వివిధ ప్రాజెక్టుల పనులకు మోదీతో శంకుస్థాపన చేయించేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. వెలగపూడి సచివాలయం వెనుక 250 ఎకరాలకు పైగా విస్తీర్ణంలో అమరావతి పునః ప్రారంభ పనులకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు 5 లక్షల మంది సభకు వస్తారని అంచనా. 1,00,000 కోట్ల రూపాయలకు సంబంధించి వివిధ ప్రాజెక్టుల పనుల ప్రారంభానికి సూచికగా ప్రధాని మోదీ పైలాన్ ఆవిష్కరించనున్నారు. మే 2న మధ్యాహ్నం 3 గంటలకు గన్నవరం విమానాశ్రయానికి రానున్న ప్రధాని మోదీ హెలికాప్టర్లో 3 గంటల 30 నిమిషాలకు అమరావతి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రధాన వేదిక వద్దకు 3 గంటల 45 నిమిషాలకు చేరుకుని అమరావతి పెవిలియన్ సందర్శిస్తారు. సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు బహిరంగ సభ జరుగుతుంది. అమరావతి పునర్నిర్మాణ పనులకు ప్రధాని శంకుస్థాపన చేస్తారు. సాయంత్రం 5 గంటల 10 నిమిషాలకు హెలికాప్టర్లో బయలుదేరి గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. 5 గంటల 20 నిమిషాలకు గన్నవరం నుంచి బయలుదేరి వెళ్లనున్నారు. ప్రధాని సభ కోసం ప్రభుత్వం 3 వేదికలు సిద్ధం చేస్తోంది. సాయంత్రం జరిగే సమావేశంలో వీటిపై సీఎం సమీక్షించనున్నారు.